క్రీస్తునందు మీకు శుభోదయం. క్రీస్తును వెంబడించే వారముగా మనము ఈ భూమిపై విజయములు పొందవలసిన వారమై ఉన్నాం. క్రీస్తుకు విరోధమైన వాటన్నిటిపైన, మనుషుల యొక్క చెడు తత్వం పైన మనము ఖచ్చితంగా విజయం పొందుటకే ప్రభువు మనల్ని రక్షణలో నడిపించుటకు నిత్యము సహకరిస్తూ ఉంటాడు. ఇట్టి విజయములు పొందుట వలననే మనము క్రీస్తుని ప్రచురము చేయుచు, విశ్వాసమును మహిమపరచుచు, దేవుడు ఉన్నాడని రుజువుపరచుచు మన జీవితంలో దేవునికి మహిమ కలుగు చేస్తూ ఉంటాం. అయితే ఈ విజయములను మనం ఎలా పొందుతాం? దీనికి మార్గం ఏంటి? రోమీయులకు రాస్తూ 15వ అధ్యాయంలో పౌలు ఒక చక్కని మాట అన్నాడు. లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి అని. జయములు యెహోవా వలన మాత్రమే కలుగును. ఆ జయములు ఆయనను అనుసరించడం వలన మనకి కలుగును. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనంలో నూను కుమారుడైన యెహోషువ యాజకులను పిలిపించి, మీరు నిబంధన మందసమును ఎత్తుకొని మోయుడి. 7 యాజకులు యెహోవా మందసమునకు ముందుగా పొట్టేళ్ళు కొమ్ము బూరలను 7 పట్టుకొని నడువలని వారితో చెప్పెను. ధర్మశాస్త్ర నిబంధన ప్రకారము యెహోషువ ఎప్పుడైతే దేవుని చిత్త ప్రకారము ఆయన ఆజ్ఞానుసారంగా నడుచుకున్నాడో, అసాధ్యం అనుకున్న విజయమును వాళ్ళు సాధించగలిగారు. యెరికో పట్టణము పడగొట్టబడలేని పట్టణముగా ఇశ్రాయేలీలకు కనబడింది. ఆ రోజుల్లో యెరికో పట్టణ వాసులు ద్వారములు మూసివేసి ఇశ్రాయేలీ ప్రజలు లోనికి రాలేనట్టుగా చేశారు. అయితే దేవుని వాగ్దానం మేరకు కనాను ఇశ్రాయేలు స్వతంత్రించుకోవాల్సి ఉన్నది. యెరికో పట్టణము అందుకు ఆటంకంగా ఉన్నందున అది పడిపోవలసి ఉన్నది. కానీ ఇశ్రాయేలుకు ముందుగా విజయము కనబట్టలేదు. అప్పుడు దేవుడు యెహోషువకు ఆజ్ఞాపించిన విధముగా యెహోషువ జరిగించినందున యెరికో పట్టణంపై ఇశ్రాయేలీలు విజయం సాధించడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ 6వ అధ్యాయము 6వ వచనం మనం చదువుతున్నాం. అయితే ఇక్కడ గొప్ప సంగతి ఏంటంటే, మీరు నిబంధన మందసమును ఎత్తుకుని మోయుడి అన్నాడు.
వాళ్ళ మధ్యన ఏది ఉంటే వాళ్ళకి విజయం కలిగిందో అది మనం గుర్తించినప్పుడు వాళ్ళు ఎంత ఖచ్చితంగా దేవుని మాటకు విధేయులై ఉన్నారో మనం చూస్తున్నాం. యెహోషువకు బాగుగా తెలిసిన సంగతి ఏంటంటే, వాళ్ళ మధ్యన దేవుని నిబంధన మందసము ఉంటేనే తప్ప విజయము దొరకదు. వాళ్ళ మధ్యలో దేవుడు, దేవుని యొక్క ఆజ్ఞలను సూచించే ఆయన మందసము ఉండటం వల్ల వాళ్ళు విజయం పొందారు. ఈరోజు మనం అపవాదిపై ప్రతిదినము విజయం పొందాలి, శోధనపై విజయం పొందాలి, మనుషుల యొక్క చెడు ప్రవర్తనపై మనం విజయం పొందాలి. వీటన్నిటిపైన కూడా మనము శరీర సంబంధంగా యుద్ధం చేయలేము, చేయకూడదు కూడా. అందునిమిత్తం మనము క్రైస్తవులుగా పిలువబడలేదు. మనము ఆత్మ సంబంధమైన యుద్ధము చేయవారము, చీకటి శక్తులతో యుద్ధము చేసి విజయం పొందవలసిన వారము. కాబట్టి మనం చేసే పోరాటములు ఈ భూమిపై ఉన్న మనుషుల మీద కాదు, కానీ వాళ్ళల్లో పనిచేస్తున్న అపవాది యొక్క శక్తి పైన, అపవాది యొక్క యుక్తి పైన మనము పోరాడుతూ ఉంటాం. సో ఈ పోరాటములో మనము ఖచ్చితంగా విజయము పొందవలసి ఉన్నది. క్రైస్తవుడు అపజయము పొందడం అనేది లేదు. ఎందుకంటే క్రీస్తుని సాతాను ఓటమి పాలు చేయాలనుకున్నాడు. అనుకున్నప్పటికీ జరిగింది ఏంటంటే, యేసు ప్రభు శిలువపై మరణించి రక్తమును కార్చి పాపక్షమాపణ దయచేసి సమాధి చేయబడి మూడో దినాన పునరుత్థానుడైనప్పుడు ఆయన మరణం మీద పాపం మీద విజయం సాధించాడు. కాబట్టి అపవాది ఓడిపోవడం జరిగింది. ఎందరైతే ఈ క్రీస్తుని నమ్ముకున్నారో ఆ క్రీస్తు యొక్క పరిపూర్ణతను వాళ్ళు పొంది ఉన్నారు. వాళ్ళు భూమిపై సాతాను యొక్క శక్తిని కానీ మనుషుల యొక్క యుక్తిని కానీ ఓటమి పాలు చేయడంలో విఫలము కాలేరు. అందుకు మనకు కావాల్సింది ఏంటి అంటే, దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన నిబంధన, యేసుక్రీస్తు ద్వారా దేవుడు అనుగ్రహించిన ఈ నియమం మనం కలిగి ఉన్నప్పుడు పరిశుద్ధ గ్రంథములోని ఉన్న దేవుని నీతిని, న్యాయమును, ఆజ్ఞానుసారమైన జీవితమును మనం కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క నడిపింపు మన మధ్యలో ఉన్నప్పుడు మనం అపజయము పొందడం అనేది జరగదు. ఎప్పుడైతే ఇవి లేవు, పాపము మనల్ని ఏలుతుంది కాబట్టి, యుక్తి చేత మనల్ని నడిపిస్తుంటుంది కాబట్టి మనం క్రైస్తవులైనప్పటికీ కూడా జీవితంలో అనేక సార్లు ఓడిపోతూ ఉంటాం. దాని యొక్క పరిణామము బయటికి కనబడుతూ ఉంటుంది, మనుషులు తెలుసుకుంటూ ఉంటారు. క్రైస్తవులైనప్పటికీ కూడా వీళ్ళు విజయం పొందలేకపోయారు అనే సంగతిని మనుషులు ఎప్పుడైతే గ్రహిస్తారో ఈ క్రైస్తవ్యం అనే మార్గం పట్ల వాళ్ళకి చిన్న చూపు కలుగుద్ది. మన అపరాధములే మన అపజయములకు కారణం. అయితే ఎక్కడైతే దేవుని వాక్యం ఉన్నదో, యేసుక్రీస్తు యొక్క నియమము ఉన్నదో, ఆ నియమానుసారముగా నడుచుకొనుట అనేది ఉన్నదో అక్కడ అపజయం ఉండదు. మనము ఖచ్చితంగా ప్రతి విషయంలోనూ కూడా జయము పొందువారముగానే ఉందుము. మనం పోరాడతాం కానీ అపజయం పొందం. పోరాటంలో అలసిపోతూ ఉంటాం కానీ నిరుత్సాహం వల్ల మనం ఓడిపోం. ఎక్కడ అలసట ఉన్నదో అక్కడ దేవుని నియమము మనల్ని బలపరుస్తూ ఉంటుంది. ఎక్కడ ఆలోచన తక్కువైందో అక్కడ దేవుని యొక్క ఆజ్ఞలు మనకు వివేకమును జ్ఞానమును దయచేస్తూ ఉంటాయి. కాబట్టి మన చేతిలో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథాన్ని, క్రీస్తు యొక్క నియమాన్ని మనం విడిచిపెట్టకుండా దానిని అనుసరించినప్పుడు అన్ని సంగతులలో, అన్ని యుద్ధములలో, అన్ని పోరాటములలో మనము విజయము పొంది దేవుని మహిమపరచు వారముగా ఉంటాం. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇంతటి గొప్ప విజయమును మాకు అనుగ్రహించి అనేకమైన విజయములు మీ కుమారుని ద్వారా మేము పొందుటకు మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు. మా ద్వారా మీ ఘనతను మీరు జరిగించుకుంటున్నందుకు, పొందాలని ఆశపడుచున్నందుకు నాయన మీ కృతజ్ఞత ఆశ చెల్లిస్తున్నాం. బహుబలహీనులము, అయోగ్యులమైన మమ్మను నీ కుమారుని ద్వారా శక్తిమంతులుగా చేసి ఆయన పునరుత్థానము ద్వారా మమ్మల్ని బలపరిచి ఈ విజయాలకు కారకులుగా చేసినందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎల్లప్పుడూ కూడా ఈ భూమి మీద మేము జీవించే పర్యంతము ఈ విజయములలో మేము కొనసాగినట్లు సహాయం చేయండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.